మనకు క్రాప్ కటింగ్ టెస్ట్ జరుగుతున్నాయి ఇన్సూరెన్స్ కోసం మీరు అందరూ చూస్తే చాలా చోట్ల ఒక రెండు క్వింటాలు ఎక్కడో ఒక చోట అదే గ్రామంలో మూడు క్వింటాలు నాలుగు ఒక మీరు క్రాప్ కటింగ్ టెస్ట్కి వచ్చినప్పుడు రైతులు చెప్తా ఉన్నారు సార్ ఇదంతా చూడండి మీరు ఇక్కడ చేస్తున్నారు కానీ అక్కడికి మొత్తం అంతా కూడా విత్తీర్ణులు పుట్టిగా దెబ్బ ఒకటి రెండు క్వింటాల కంటే ఎక్కడ కాలేదు ఇది మీరు ఇంకోటి టెస్ట్ జరుపుతున్నాము క్రాప్ కటింగ్ టెస్ట్ జరుపుతా ఉంటున్నారు ఆల్మోస్ట్ మిషనరీతో జరుపుతున్నారు కాబట్టి రైతులు కూలర్లు పెట్టి దాన్ని పీకిచ్చి ఖర్చులు ఎక్కువైతున్నాయని చెప్పి మిషనరీతో చేస్తున్నారు ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోతా ఉంది మీరు క్రాప్ కటింగ్ ట్రెస్ ఎప్పుడు చేస్తారో తెలియదు చాలా వరకు చెప్పినట్టు ఆల్రెడీ పంటలు పోచేస్తున్నారు ఈ లోపల మీరు ఎక్కడ చేస్తారు సరే ఒకవేళ లేకపోతే మీరు ఎక్కడైతే సెలెక్ట్ చేసి పంటలు తీసేస్తారో మళ్ళీ ఏం చేస్తారు అక్కడ అక్కడ ఏమైనా మళ్ళీ మీరు వేరే పాయింట్ తీసుకొని చేస్తారా ఈ రోజు కరువు పూర్తిగా ఉంది కాబట్టి ఇంకా కొన్ని మీరేమన్నా గా సెలెక్ట్ చేసి ఇంకా కొన్ని టెస్ట్ చేస్తే బాగుంటుంది ఎందుకంటే పూర్తి నష్టపోయినారు కాబట్టి ఆ అవకాశం ఉంటే అట్లా కూడా టెస్ట్ చేయాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇంకోటి చెప్పినారు మన సభ్యులు చెప్తూ ఐదు వేల ఐదు వందలకు ప్రభుత్వం ఏమో ఏడు వేల మూడు వందలకు రైతులకు చర్యలు అమ్మి విత్తనాల కోసం రోజు ఐదు వేల మూడు వందలతో ఐదు వేల ఐదు వందలతో గవర్నమెంట్ కొంటామని కానీ ఇప్పటి వరకు కూడా కొనలేదు రోజు గతంలో కూడా ప్రభుత్వం ఆరు వేల ఐదు వందలు పెట్టి కూడా కొనడం జరిగింది ఈ రోజు మన వాళ్ళు చెప్పినట్టు ఐదు వేల ఐదు వందలతో మార్కెట్ లో కొంటున్నారని చెప్తున్నారు కానీ ఒక సమస్య నా దృష్టి కూడా వచ్చింది ఈ రోజు పంట నాణ్యత దెబ్బ దెబ్బతిని చెప్పి నాలుగు వేలకు కూడా ఈరోజు కూడా కొన్న పరిస్థితి నాణ్యత బాగలేదు దెబ్బ తిన్నాయి నాలుగు వేల రూపాయలకే తింటాలి ఏమని అంత తక్కువ కూడా కొనుగోలు జరుగుతూ ఉన్నాయి కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కూడా శనిగ పంట రహితంగా నష్టపోయింది కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ఇంకా పెంచి ఇవ్వాలని అడుగుతున్నారు మెంబర్లు ప్రభుత్వం ఇంతవరకు కూడా పడేదానికి ముందుకు రాకపోతే ఈరోజు నాలుగు వేల నాలుగు వేల ఐదు వేల కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది ఎందుకు మీ దిగుబడి బాగలేదు పార్టీ దెబ్బ తిరిగింది మేమిద్దరికంటే కొనలేదని రెండవది గవర్నమెంట్ కొన్నాం ఈరోజు మీరేం చేయాలా ఇప్పుడు పార్టీ బాగాలేదని చెప్పి రిజెక్ట్ చేస్తున్నారు మీరు అంతా కూడా ఈ ఈరోజు రైతాంగం కష్టాలా ఉంది ఈరోజు క్వాలిటీ బాగాలేదు ఇలాంటి కారణాలు చెప్పి మార్పేట్ కానీ మీరు ప్రభుత్వం కొనే పరిస్థితికి వచ్చినప్పుడు మరి వస్తుందో రాదో తెలియదు కొంటారా లేదా అంతా కొనేస్తున్నారు బయట అంతా రైతులు నష్టపోతా ఉన్నారు బయట దళారులన్నీ కూడా ప్రజ రైతులను భయపెట్టి అమ్మేసుకునే పరిస్థితి రైతులు అమ్మేసుకుంటున్నారు మీరు కొనేటప్పుడు ఈ దీన్ని రిజెక్ట్ చేసి ఎన్నికి పంపినారు అనుకోండి ఇప్పుడే నష్టపోయి ఉన్నారు రెండు మొత్తాలు రెండు గింట్రాలు మూడు గింటాలు అయితే మీరు కొనేదానికి క్వాలిటీ అన్ని పెట్టి అవి కూడా కొనకుండా చేయలేని పరిస్థితికి వచ్చే రైతాంగం పరిస్థితి ఏంటి ఈ రోజు దెబ్బతిన్న పరిస్థితి మీకు తెలుసు రైతులు ఏదైతే పంట సిద్ధిపెత్తారో ఖచ్చితంగా మీరు అన్ని తీసుకోవాలని చెప్పి మీరు ఆ విధంగా ప్రభుత్వాన్ని కోరండి రికమెండ్ చేయండి క్వాలిటీ బాగాలేదని రిజెక్ట్ చేస్తే ఎక్కడ అనుకుంటాడండి ఇంకా మూడు వేలకు నాలుగు వేలకు మీరు కూడా కొనకపోతే రైతాంగం గుడ్డలు కూడా నష్టపోయినట్టు కూడా అమ్ముకోవాల్సి పరిస్థితి అమ్ముకోవాల్సిందే ఆయన ఇన్సూరెన్స్ వన్ పాయింట్ నైన్ హెక్టార్స్ కు నాలుగు వేల ఐదు వందలు డబ్బు కట్టారు అంటే ప్రభుత్వం కాకుండా రెండు వేల మూడు వందల రూపాయలు కానీ ఈ రోజు కౌలు రైతులు అని చెప్పి ఆయన కౌలికే లేదు ఆ రికార్డు ఎక్కడ లేదు వాళ్ళకు ఉన్నటువంటి ఐదు ఎకరాల్లో మూడు ఎకరాలు కౌలు రైతు కిందది ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ పోతే ఈయన ఇన్సూరెన్స్ కట్టినాడు ఇన్సూరెన్స్ కట్టినది మూడు ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బు కౌలు రైతు రికార్డుకి వెళ్ళిపోతా ఉంది ఐదు ఎకరాల్లో ఈయన డబ్బు కట్టినాడు ఇది ఇన్సూరెన్స్ కౌలు రైతు కింద రికార్డు ఎంట్రీ దాన్ని తొలగి తొలగించామని చెప్తే రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదు మహిళవారం కానీ ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కవులు రైతుకు పోతా ఉంది దీన్ని ఎక్కడ డిఫెక్ట్ ఎక్కడ దాన్ని తీసేసి వాళ్ళకి చేయకుండా ఎందుకు ఎక్కువ నాకు కలిసేంత వరకు ఏదో టార్గెట్ పెట్టి కౌరైతులు ఉండాలంటే రైతులకు తెలియకుండానే కొన్ని పేర్లు కింద కౌరైతి ఎక్కించారని చెప్తా ఉన్నారు అసలు కౌలు కేసు అంటే కిమిట్ కూడా వాళ్ళకి పోతా ఉంది అది సీరియస్ ఇష్యూ మేడం ఎక్కడన్నా నా దృష్టికి వచ్చింది ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు కౌర్యతి కింద కానీ విఆర్ఓలు ఏం చేసినారంటే దానికి కొంత వీళ్ళు రైతు ఇన్సూరెన్స్ డబ్బు ఆ కౌలైతి పోతా ఉంది ఇన్సూరెన్స్ కడితే ఉంది తొలగించమని అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతే ఇది మాకు సంబంధం లేదు ఎంఆర్ఓ ఆఫీస్ లో వీఆర్ వాళ్ళంతా ఎక్కించారో వాళ్ళే తొలగించాలని చెప్తున్నారు అంటే రైతు పేరు మీద లేకుండా అన్అీషియల్ గా కౌల్ రైతు పేరు మీద ఎంట్రీ అయింది రికార్డు దాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్ మా మా దాంట్లో కింద చూపిస్తుంది